ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రం తొమ్మిదవ అధ్యాయం పారాయణం. షిరిడి యాత్ర యొక్క లక్షణములు, తాత్యాకోతే పాటీలు, ఐరోపా దేశస్థుని ఉదంతము, భిక్ష యొక్క ఆవశ్యకత, భక్తుల అనుభవములు, తర్కడు కుటుంబము, ఆత్మారాముని భార్య, బాబాకు సంతుష్టిగా భోజనం పెట్టుట ఎట్లు, చివరగా నీతి. ఈ విషయాల గురించి ఈ అధ్యాయంలో హేమాడ్ పంత్ మహాశయుడు మనకు వివరిస్తూ ఉన్నారు. మొదట షిరిడీ యాత్ర యొక్క లక్షణములు. షిరిడీ సందర్శనములోని ఒక ప్రత్యేక విశేషం ఏమనా, బాబా అనుమతి లేనిదే ఎవరునూ షిరిడీ విడవలేకుండిరి. బాబా అనుమతి లేక ఎవరైనను షిరిడీ విడిచి వెళ్ళినచో వారు ఊహించని కష్టములను కొని తెచ్చుకున్నవారగుచుండిరి. బాబా ఎవరినైనా బయలుదేరుడు అని సెలవిచ్చిన తర్వాత ఇక షిరిడీలో ఉండకూడదు. సెలవు తీసుకొనుటకు బాబా వద్దకు భక్తులు పోయినప్పుడు బాబా వారికి స్పష్టముగానో లేక సూచనప్రాయముగానో కొన్ని సలహాలు ఇస్తూ ఉండేవారు. బాబా ఆదేశానుసారము నడిచి తీరవలెను. వ్యతిరేకంగా పోతే ప్రమాదములేవో తప్పక వస్తూ ఉండేవి. ఈ దిగువ అట్టి ఉదాహరణములు కొన్ని ఇస్తూ ఉన్నాను. తాత్యాకోతే పాటిల్. తాత్యాకోతే పాటిల్ ఒకనాడు టాంగాలో కోపర్గాంలో జరుగు సంతకు బయలుదేరాడు. హడావుడిగా మసీదుకు వచ్చి బాబాకు నమస్కరించి కోపర్గావ్ సంతకు పోవుచుంటినని చెప్పాడు. బాబా అతనితో ఇలా అన్నాడు, తొందరపడవద్దు, కొంచెం ఆగుము, సంత సంగతి అటుండనివ్వు, ఊరు విడిచి అసలు బయటికి ఎక్కడికి పోవలదు అని అన్నారు బాబా. సంతకు వెళ్ళవలెనడి తాత్యా ఆతృతం చూచి కనీసము శ్యామానైనా వెంట తీసుకొని పొమ్మని బాబా చెప్పారు. బాబా మాటలను లక్ష్యపెట్టక తాత్యా సాహెబు హుటాహుటిన టాంగానెక్కి కోపర్గాం బయలుదేరాడు. టాంగా కట్టిన రెండు గుర్రముల్లో ఒకటి మూడు వందల రూపాయలు ఖరీదు పెట్టి కొత్తగా కొన్నది. మిక్కిలి చురుకైనది. షిరిడి వదిలి సావుల్ విహిర్ దాటిన వెంటనే అది మిక్కిలి వడిగా పరిగెత్తసాగింది.
కొంత దూరం పోయిన పిమ్మట కాలు మడతపడి అది కూలబడింది. తాత్యాకు పెద్ద దెబ్బలేమీ తగల్లేదు. కానీ తల్లి వలె ప్రేమతో బాబా చెప్పిన సలహా జ్ఞప్తికి వచ్చింది. మరొకప్పుడు కూడా ఇలాగే బాబా ఆజ్ఞను వ్యతిరేకించి కొల్హారు గ్రామంకు ప్రయాణమై దారిలో టాంగా ప్రమాదానికి గురి అయింది. ఐరోపా దేశస్థుని ఉదంతం. బొంబాయి నుండి ఐరోపా దేశస్థుడొకడు ఏదో ఉద్దేశంతో బాబా దర్శనార్థము షిరిడీకి వచ్చాడు. తనతో నానాసాహెబ్ చాందోర్కర్ వద్ద నుంచి తనను గూర్చిన ఒక పరిచయ పత్రాన్ని, అంటే రికమెండేషన్ లెటర్ కూడా తీసుకుని వచ్చాడు. అతని కొరకు ఒక ప్రత్యేక గూడారం వేసి అందులో సౌకర్యముగా బస ఏర్పాటు చేశారు. బాబా ముందు మ్రోకరిల్లి వారి చేతిని ముద్దు పెట్టుకోవాలనే కోరికతో అతడు మూడుసార్లు మసీదులో ప్రవేశించడానికి ప్రయత్నం చేశాడు. కానీ బాబా అతన్ని మసీదులో ప్రవేశించడానికి అనుమతి ఇవ్వలేదు. క్రిందుగా మసీదు ముందు గల బహిరంగ ఆవరణలో కూర్చుండియే తమను దర్శించుకొనవచ్చు అని చెప్పారు. అతడు తనకు జరిగిన మర్యాదకు అసంతుష్టిపడి వెంటనే షిరిడి విడిచిపెట్టాలని నిశ్చయించుకున్నాడు. బాబా సెలవు పొందటానికి వచ్చాడు. తొందరపడక మరుసటి దినం పొమ్మని బాబా చెప్పారు. తక్కిన వారు కూడా బాబా ఆదేశాన్ని పాటించమని సలహా ఇచ్చారు. ఆ సలహాలను ఖాతరు చేయక అతడు టాంగానెక్కి షిరిడీ నుండి బయలుదేరాడు. మొదట గుర్రములు బావుగానే పరిగెత్తినవి. సావుల్ విహిర్ దాటిన కొద్దిసేపట్లో ఒక సైకిలు అతని టాంగాకి ఎదురుగా వచ్చింది. దాన్ని చూచి గుర్రములు బెదిరిపోయినవి. టాంగా తలక్రిందులైపోయింది. ఆ పెద్ద మనిషి కింద పడి రోడ్డుపైన కొంత దూరం వరకు ఏడవబడ్డాడు, లాగబడ్డాడు. ఫలితంగా గాయములను బాగు చేసుకొనటానికి కోపర్గావ్లోని ఆసుపత్రి పాలయ్యాడు. ఇటువంటి అనేక సంఘటనల మూలమున బాబా ఆజ్ఞను ధిక్కరించువారు ప్రమాదముల పాలగుతున్నారని, బాబా ఆజ్ఞానుసారము పోవువారు సురక్షితముగా ఉంటారని జనులు గ్రహించారు. భిక్ష యొక్క ఆవశ్యకత. బాబాయే భగవంతుడైనచో వారు భిక్షాటనుచే జీవితమంతయు గడపనేలా అను సందేహం చాలామందికి కలగవచ్చు. దీనికి భిక్షాటనం చేసి జీవించు హక్కు ఎవరికి కలదు? పంచసూనములు వాణ్ణి పోగొట్టుకోను మార్గం ఏమిటి అను రెండు ప్రశ్నలకు వచ్చు సమాధానంతో మనం సమాధాన పడవచ్చు. సంతానము, ధనము, కీర్తి సంపాదించుట దాని కొరకు పాకులాడుట వదిలేసి సన్యసించువారు భిక్షాటంచే జీవించవచ్చునని మన శాస్త్రములు ఘోషిస్తూ ఉన్నాయి. వారు ఇంటి వద్ద వంట ప్రయత్నములు చేసుకొని తినలేరు. వారికి భోజనం పెట్టు బాధ్యత గృహస్థులపై కలదు. సాయిబాబా గృహస్థుడు కారు, వానప్రస్థుడు కూడా కాదు. వారు అస్ఖలిత బ్రహ్మచారులు. బాల్యము నుంచి బ్రహ్మచర్యమునే అవలంబించేవారు. ఈ సకల జగత్తంతయు వారి గృహమే. ఈ జగత్తునకు వారు కారణభూతులు. వారిపై జగత్తు ఆధారపడి ఉన్నది. వారు పరబ్రహ్మ స్వరూపులు. కాబట్టి వారికి భిక్షాటం చేసే హక్కు సంపూర్ణంగా కలదు. పంచసూనములు వారిని తప్పించుకోను మార్గమును ఆలోచిద్దాం. భోజన పదార్థములు తయారు చేయుటకు గృహస్థులు ఐదు పనులు తప్పక చేయవలెను. అవి ఏమిటంటే, ఒకటి దంచుట లేక రుబ్బుట, రెండు విసరుట, మూడు పాత్రలు తోముట, నాలుగు ఇల్లు ఊడ్చుట లేదా తుడుచుట కడుగుట, ఐదు పొయ్యి అంటించుట. ఈ ఐదు పనులు చేయనప్పుడు అనేక క్రిమికీటకాదులు మరణించుట తప్పదు. గృహస్థులు ఈ పాపమును అనుభవించవలెను. ఈ పాప పరిహారమునకు మన శాస్త్రములు ఆరు మార్గములు బోధిస్తూ ఉన్నాయి. ఒకటి బ్రహ్మయజ్ఞము, రెండు వేదాధ్యయనము, మూడు పితృయజ్ఞము, నాలుగు దేవయజ్ఞము, ఐదు భూతయజ్ఞము, ఆరు అతిథి యజ్ఞం. శాస్త్రములు విధించిన ఈ యజ్ఞములు నిర్వర్తించినచో గృహస్థుల మనస్సులు పాపరహితములగును. మోక్ష సాధనమునకు ఆత్మసాక్షాత్కారమునకు ఇవి తోడ్పడతాయి. బాబా ఇంటింటికి వెళ్ళి భిక్ష అడుగుటలో ఆ గృహస్థులకు వారు చేయవలసిన కర్మను అనగా దాన ధర్మాలను బాబా జ్ఞప్తికి తెచ్చినట్లు అనిపిస్తూ ఉంటుంది. తమ ఇంటి గుమ్మం వద్దనే ఇంత గొప్ప ప్రబోధమును పొందిన షిరిడీ ప్రజలు ఎంతటి ధన్యులో కదా. శ్రీ భక్తుల అనుభవములు. శ్రీకృష్ణుడు భగవద్గీత తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరవ శ్లోకం యందు శ్రద్ధాభక్తులతో ఎవరేని పత్రము గాని పుష్పము గాని ఫలము గాని లేదా నీరు గాని అర్పించినచో దానిని నేను గ్రహించెదను అని చెప్పారు. సాయిబాబాకు సంబంధించి ఇంకా సంతోషదాయకమగు విషయం ఏమిటంటే, తమ భక్తుడేదైనా తమకు సమర్పించుకొనవలననుకొని ఏ కారణము చేతైనా ఆ సంగతి మరచిపోతే అట్టివానికి బాబా ఆ విషయము జ్ఞాపకం చేసి ఆ నివేదనను గ్రహించి ఆశీర్వదిస్తూ ఉండేవారు. అట్టి ఉదాహరణలు కొన్ని ఈ క్రింద చెప్తూ ఉన్నాను. తర్కడు కుటుంబం. రామచంద్ర ఆత్మారాం ఉరఫ్ బాబాసాహెబ్ తర్కడు ఒకానొకప్పుడు ప్రార్థన సమాజస్థుడైనను తర్వాత బాబాకు ప్రియభక్తుడైనాడు. వాని భార్యాపుత్రులు కూడా బాబాను మిగులు ప్రేమిస్తూ ఉండేవారు. ఒకసారి తల్లి కొడుకులు షిరిడీకి పోయి అక్కడ వేసవి సెలవులు గడపవలనని నిర్ణయించుకున్నారు. షిరిడీ పోవుట సంతోషదాయకమైనను కొడుకు మాత్రం దానికి మనస్ఫూర్తిగా ఇష్టపడలేదు. కారణమేమిటంటే తన తండ్రి ప్రార్థన సమాజానికి చెందినవాడొకట చేత ఇంటి వద్ద బాబా యొక్క పూజ సరిగా చేయకపోవచ్చునని సంశయించేవాడు. కానీ బాబా పూజను తాను నియమానుసారం సక్రమంగా చేస్తానని తండ్రి వాగ్దానం చేయటం చేత ఇద్దరూ కూడా షిరిడీ బయలుదేరి వెళ్ళారు. శుక్రవారం రాత్రి తల్లి కొడుకు షిరిడీకి చేరుకున్నారు. ఆ మరుసటి దినం శనివారం నాడు తండ్రి యగు తర్కడు పెందలకడనే నిద్రలేచి స్నానం చేసి పూజను ప్రారంభించుటకు ముందుగా బాబా పటానికి సాష్టాంగ నమస్కారం చేసి ఏదో లాంఛనం వలె కాక తన కుమారుడు చేయనట్లు పూజను శ్రద్ధగా తనచే చేయించవలసిందని బాబాను ప్రార్థించాడు. ఆనాటి పూజను సమాప్తి చేసి నైవేద్యంగా కలకండను కూడా సమర్పించాడు. భోజన సమయం నందు దాన్ని పంచిపెట్టాడు. ఆనాటి సాయంత్రము ఆ మరుసటి దినము అనగా ఆదివారము నాడు పూజ అంతయు సవ్యముగా జరిగింది. సోమవారం కూడా చక్కగా గడిచింది. ఆత్మారాముడు ఎప్పుడూ ఇలా పూజ చేసి ఉండలేదు. పూజ అంతయు కొడుకుకు వాగ్దానం చేసినట్లు సరిగ్గా జరుగుతున్నందుకు సంతోషించాడు. మంగళవారం నాడు పూజ నెప్పటి వలె చేసి కచేరీకి పోయాడు. మధ్యాహ్నం ఇంటికి వచ్చి భోజనానికి కూర్చున్నప్పుడు అక్కడ ప్రసాదం లేకుండుట గమనించాడు. నౌకరును అడగగా ఆనాడు నైవేద్యం సమర్పించుట మీరు మర్చిపోయారని, అందుకే ప్రసాదం లేదని అతను బదులు చెప్పాడు. ఈ సంగతి వినగానే భోజనానికి కూర్చున్న ఆత్మారాం వెంటనే లేచి బాబా పటమునకు సాష్టాంగ నమస్కారం చేసి బాబాను క్షమాపణ వేడుకున్నాడు. బాబా తనకు ఆ విషయము జ్ఞాపకం తేనందుకు బాబాను నిందించాడు. ఈ సంగతులు అన్నింటినీ షిరిడీలో ఉన్న తన కొడుకుకు వ్రాసి బాబాను క్షమాపణ వేడుకున్నాడు. ఇది బాంద్రాలో మంగళవారం మధ్యాహ్నం సుమారు పన్నెండు గంటలు జరిగింది. అదే సమయమందు షిరిడీలో మధ్యాహ్న హారతి ప్రారంభించటానికి ముందు ఆత్మారాముని భార్యతో బాబా ఇలా అన్నాడు: తల్లి, ఏమైనా తినవలననే ఉద్దేశంతో బాంద్రాలో మీ ఇంటికి పోయినాను. తలుపు తాళం వేసి ఉంది. ఎలాగో లోపల ప్రవేశించాను. కానీ అక్కడ తినటానికి ఏమీ లేకపోవుట చేత తిరిగి వచ్చేశాను అన్నారు బాబా. బాబా మాటలు ఆమెకేమీ బోధపడలేదు. కానీ పక్కనే ఉన్న కుమారుడు మాత్రం ఇంటి వద్ద పూజలో ఏదో లోటుపాట్లు జరిగినవని గ్రహించి ఇంటికి పోవడానికి సెలవు ఇమ్మని బాబాను వేడుకున్నాడు. అందులకు బాబా, పూజను ఇక్కడే ఉండి చేసుకో, ఇంటికి పోవలసిన అవసరం లేదు అని చెప్పాడు. వెంటనే కొడుకు షిరిడిలో జరిగిన విషయమంతయు వివరముగా తండ్రికి ఉత్తరం రాసి బాబా పూజను అశ్రద్ధ చేయవద్దని వేడుకొన్నాడు. ఈ రెండు ఉత్తరములు ఒకటికొకటి మార్గమధ్యమున తటస్థపడి తమ తమ గమ్యస్థానములకు చేరుకున్నాయి. ఇది ఆశ్చర్యకరం కదా. ఆత్మారాముని భార్య. ఇక ఆత్మారాముని భార్య విషయం. ఒకసారి ఆమె మూడు పదార్థములు బాబాకు నైవేద్యం పెట్టుట సంకల్పించుకునెను. అవి వంకాయ పెరుగు పచ్చడి, వంకాయ వేపుడు కూర, పేడ. బాబా వీనిని ఎలా తీసుకున్నారో చూద్దాం. బాంద్రా నివాసి రఘువీర భాస్కర పురందరే బాబాకు మిక్కిలి భక్తుడు. అతడు ఒకనాడు భార్యతో షిరిడీ బయలుదేరుచున్నాడు. ఆత్మారాముని భార్య పెద్ద వంకాయలు రెండింటిని మిగుల ప్రేమతో తెచ్చి పురంధరుని భార్య చేతికి ఇచ్చి ఒక వంకాయతో పెరుగు పచ్చడిని, రెండవ దాంతో వేపుడును చేసి బాబాగారికి వడ్డించమని వేడుకుంది. షిరిడి చేరిన వెంటనే పురంధరుని భార్య వంకాయ పెరుగు పచ్చడి మాత్రం చేసి బాబా భోజనానికి కూర్చున్నప్పుడు తీసుకుని వెళ్ళింది. బాబాకు ఆ పచ్చడి చాలా రుచిగా ఉంది కాబట్టి దాన్ని అందరికీ పంచిపెట్టాడు. వెంటనే తనకు వంకాయ వేపుడు కూడా అప్పుడే కావాలి అని బాబా అడిగాడు. ఈ సంగతి భక్తులు రాధాకృష్ణమాయికి తెలియపరిచారు. అది వంకాయల కాలం కాదు కనుక ఆమెకేమియో తోచకుండెను. వంకాయలు ఎట్లు సంపాదించుట అనేది ఆమెకు సమస్య అయ్యింది. వంకాయ పచ్చడి తెచ్చినది ఎవరు అని అడగగా పురంధరుని భార్య అని తెలియట చేత వంకాయ వేపుడు కూడా ఆమె చేసి పెట్టవల్లని ఆమెకి కబురు పంపించారు. అప్పుడు అందరికీ వంకాయ వేపుడును బాబా ఎందులకు కోరారో తెలిసి వచ్చింది. బాబా సర్వజ్ఞత్వానికి అందరూ మరొక్కసారి ఆశ్చర్యపడ్డారు. పంతొమ్మిది వందల పదహైదు డిసెంబర్లో గోవింద బలరాం మాన్కర్ అనువాడు షిరిడీకి పోయి తన తండ్రికి ఉత్తర క్రియలు చేయాలని అనుకున్నాడు. ప్రయాణానికి పూర్వము ఆత్మారాముని వద్దకు వచ్చాడు. ఆత్మారాం భార్య బాబా కొరకు ఏమైనా పంపించాలని ఇల్లంతా వెదికింది. కానీ ఒక్క పేడా తప్ప ఏమీ కనిపించలేదు. ఆ పేడా కూడా అప్పటికే బాబాకు నైవేద్యముగా సమర్పించబడి ఉండెను. తండ్రి మరణించుట చేత గోవిందుడు విచారగ్రస్తుడై ఉండెను. కానీ బాబా యందున్న భక్తి ప్రేమలచే ఆమె ఆ పేడాను అతని ద్వారా పంపించింది. బాబా దాన్ని పుచ్చుకొని తినునని నమ్మి ఉండెను.
గోవిందుడు షిరిడీ చేరాడు. బాబాను దర్శించాడు. కానీ పేడ తీసుకుని వెళ్ళుట మర్చిపోయాడు. బాబా అప్పటికి ఊరుకున్నాడు. సాయంత్రం బాబా దర్శనంకై వెళ్ళినప్పుడు కూడా అతడు పేడ తీసుకుని పోవట మర్చిపోయాడు. అప్పుడు బాబా ఓపిక పట్టక తన కొరకు ఏమి తెచ్చావని అడిగాడు. ఏమీ తీసుకురాలేదని గోవిందుడు జవాబిచ్చాడు. వెంటనే బాబా, నీవు ఇంటి వద్ద బయలుదేరినప్పుడు ఆత్మారాముని భార్య నా కొరకు నీ చేతికి మిఠాయి ఇవ్వలేదా అని అడిగాను. కుర్రవాడదంతయు జ్ఞప్తికి తెచ్చుకొని సిగ్గుపడ్డాడు. బాబాను క్షమాపణ వేడుకున్నాడు. బసకు పరిగెత్తి పేడాను తెచ్చి బాబా చేతికిచ్చాడు. చేతిలో పడిన వెంటనే బాబా దాన్ని గటుక్కున మృంగివేశాడు. ఈ విధముగా ఆత్మారాముని భార్య యొక్క భక్తిని బాబా ప్రీతిపూర్వకంగా స్వీకరించినాడు. నా భక్తులు నన్నెట్లు భావింతురో నేను వారిని ఆ విధంగానే అనుగ్రహిస్తాను అన్న గీతావాక్యాన్ని మరొకసారి బాబా నిరూపించారు. బాబాకు సంతుష్టిగా భోజనం పెట్టుట ఎలాగా? ఒకప్పుడు ఆత్మారాం తరకడు భార్య షిరిడీలో ఒక ఇంటి ముందు ఇంట్లో దిగింది. మధ్యాహ్న భోజనం తయారయ్యింది. అందరికీ వడ్డించారు. ఆకలితో ఉన్న కుక్క ఒకటి వచ్చి మొరగటం ప్రారంభించింది. వెంటనే తరకడు భార్య లేచి ఒక రొట్టె ముక్కను విసిరింది. ఆ కుక్క ఎంతో మక్కువగా ఆ రొట్టె ముక్కను తినింది. ఆనాడు సాయంకాలం ఆమె మసీదుకు పోగా బాబా ఆమెతో ఇలా అన్నారు: తల్లి, నాకు కడుపు నిండా గొంతు వరకు భోజనం పెట్టినావు. నా జీవశక్తులు సంతుష్టి చెందినవి. ఎల్లప్పుడూ ఇలానే చేయి. ఇది నీకు సద్గతిని కలగచేస్తుంది. ఈ మసీదులో ఈ మసీదులో కూర్చుండి నేనెన్నడూ అసత్యం ఆడను. నా యందు ఇలాగే ఎప్పుడూ దయ చూపిస్తూ ఉండు. మొదట ఆకలితో ఉన్న జీవికి భోజనం పెట్టిన పిమ్మట నువ్వు భుజించు. దీన్ని జాగ్రత్తగా జ్ఞప్తి ఎందుంచుకో అని చెప్పారు. ఇదంతయు ఆమెకేం బోధపడలేదు. కాబట్టి ఆమె ఇలా అనింది: బాబా, నేను నీకెలా భోజనం పెట్టగలను? నా భోజనం కొరకు ఇతరులపై ఆధారపడి ఉన్నానే. నేను వారికి డబ్బిచ్చి భోజనం చేస్తున్నాను అనింది. అప్పుడు బాబా ఇలా అన్నారు: నీవు ప్రేమపూర్వకంగా పెట్టిన ఆ రొట్టె ముక్కను తిని ఇప్పటికీ త్రేణువులు తీయుచున్నాను. నీ భోజనమునకు ముందు ఏ కుక్కను నీవు చూచి రొట్టె పెట్టితువో అదియు నేను ఒక్కటే. అలాగే పిల్లులు, పందులు, ఈగలు, ఆవులు మొదలుగా గలవన్నీ నా అంశములే. నేనే వాని ఆకారంలో తిరుగుతూ ఉన్నాను. ఎవరైతే సకల జీవకోటిలో నన్ను చూడగలుగుతారో వారే నా ప్రియభక్తులు.
కాబట్టి నేను వేరు, తక్కిన జీవరాశి అంతయు వేరు అను ద్వంద్వభావాన్ని, భేదాన్ని విడిచి నన్ను సేవింపుము. ఈ అమృతతుల్యమగు మాటలు ఆమె హృదయమునెంతయో కదిలించి వేసినవి. ఆమె నేత్రములు అశ్రువులతో నిండిపోయినవి. గొంతు గద్గదమయ్యింది. ఆమె ఆనందమునకు అంతు లేకుండెను. దీంట్లో నీతి ఏమిటంటే, జీవులు అన్నిటి యందు భగవంతుని దర్శించు అన్నది ఈ అధ్యాయంలో నేర్చుకునవలసిన నీతి. ఉపనిషత్తులు, భగవద్గీత, భాగవతము మొదలగునవి అన్నీ భగవంతుని ప్రతి జీవి యందు చూడమని ప్రబోధిస్తూ ఉన్నవి. ఈ అధ్యాయం చివర చెప్పిన ఉదాహరణ వలన, ఇతర అనేక భక్తుల అనుభవముల వలనను సాయిబాబా ఉపనిషత్తులోని ప్రబోధమును తమ ఆచరణ రూపమున చూపి అనుభవపూర్వకంగా నిర్ధారణ చేసి ఉన్నారని స్పష్టమవుతుంది. ఉపనిషదాది గ్రంథములలో ప్రతిపాదించబడిన తత్వమును అనుభవపూర్వకముగా ప్రబోధించిన సమర్థ సద్గురుడే శ్రీ సాయిబాబా. తొమ్మిదో అధ్యాయం సంపూర్ణం. కాబట్టి బాబాగారు ఎవరు అనేది ఇంకా మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉందా? బాబాను ముస్లిం అని అన్నవాడు గుడ్డి కళ్ళుండి గుడ్డివాడు, చెవులుండి చెవిటివాడు అనిపించుకోడా? ఉపనిషత్తులు, వేదాలు ఇవన్నీ మన సనాతన ధర్మానికి పట్టుకొమ్మలు. అటువంటి సనాతన ధర్మానికి పట్టుకొమ్మలైన ఉపనిషత్తులోని జ్ఞానం ఏదైతే ఉందో, భగవంతుడు సర్వవ్యాపి అనే జ్ఞానం ఏదైతే ఉందో, ఆ జ్ఞానాన్ని అడుగడుగునా నిరూపించిన సాయిబాబా వారిని పట్టుకుని ముస్లిం అని ఎలా అంటావు? బాబాగారు హిందూ ధర్మాన్ని నిరూపించడానికి వచ్చాడు. హిందూ మత గ్రంథంలోని సత్యాన్ని నిరూపించడానికి వచ్చాడు. కాబట్టి నీకు కులం మతమే కావాలంటే బాబాగారు పక్కా హిందువే అని చెప్పవచ్చు. నిజానికి ఆయన కుల మతాలకు అతీతమైనటువంటి పరబ్రహ్మ స్వరూపం, ఇది సత్యం. దాన్ని దర్శించే శక్తి, అవగాహన చేసుకునే శక్తి మీకు లేనప్పుడు ఆయన కులం మతం మీకు కావాల్సి వస్తే ఆయన హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని సంపూర్ణంగా ఆచరిస్తూ ఆ ధర్మంలో చెప్పబడినటువంటి జ్ఞానం సత్యమని నిరూపిస్తూ మన సనాతన ధర్మానికి మరింత బలాన్ని చేకూర్చిన మహానుభావుడని అర్థం చేసుకోవాలి. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవత్. ఓం శ్రీ సాయిరామ్.